మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. న్యాయాధిపతుల గ్రంథం 21వ అధ్యాయం, అనగా చివరి అధ్యాయం ఈ దిన మన ధ్యానాంశంగా ఉన్నది. బెన్యామీనీలతో ఇజ్రాయేళ్ళు చేసినటువంటి యుద్ధం ముగిసిన తర్వాత 21వ అధ్యాయంలో మొట్టమొదటి వచనాన్ని మీరు గమనించండి. ఇజ్రాయేలీలు తమలో ఎవడును తన కుమార్తెను బెన్యామీనికి ఇయ్యకూడదని మిస్పాలో ప్రమాణం చేసుకొని ఉండిరి. ఈ చివరి అధ్యాయంలో కూడా ఒక 2-3 గందరగోళ పరిస్థితులు, విషయాలు నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. వీరిక్కడ ఒక ప్రమాణం చేస్తున్నారు. వీరు చేస్తున్నటువంటి ప్రమాణం వెనుక లేదా వారి ఆలోచన వెనుక దేవుని భయం కానీ లేదా దేవుడిచ్చిన ధర్మశాస్త్రం కానీ కారణం కాదు. వారికి ఉన్నటువంటి కోపమును బట్టి, ఆవేశమును బట్టి తొందరపాటు నిర్ణయాలు వాళ్ళు చేస్తున్నారు. ఇలా చదువుతుండగా న్యాయాధిపతుల గ్రంథంలో 11వ అధ్యాయంలో యెఫ్తా జ్ఞాపకం వస్తున్నాడు. ఒకవైపున దేవుని దగ్గర సహాయం పొందుకొని శత్రు మీద ఘన విజయం పొంది అనవసరమైనటువంటి ప్రమాణం చేసి తన ఒకే ఒక కుమార్తెను బలిగా అర్పించి తను ఇజ్రాయెల్ ప్రజలందరూ ఎలా దుఃఖంలో మునిగిపోయారు. ఇక్కడ నేను మీకు మాట చెబుతాను. ప్రామిస్ అంటే ప్రమాణం. ఏదైనా దేవునితో మీరు ఒక ఒడంబడిక, ఒక ప్రమాణం చేస్తున్నప్పుడు ఇక మీదట బాగా ఆలోచించండి. నా అభిప్రాయం చెబుతున్నాను, అది మీ పక్షాన అయి ఉండాలి. అంటే నీ జీవితంలో నుంచి నువ్వు దేవునికి ఏమిస్తావు, ఎలా ప్రవర్తిస్తావు, ఎలా ఆయనను సేవిస్తావు, నీ జీవితాన్ని ఎలా అర్పిస్తావు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మీకా గ్రంథంలో కూడా 6వ అధ్యాయంలో 6వ వచనం నుంచి మనం చూస్తే, ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శించాలి, ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిలో నేను నమస్కారం చేయాలి? దహన బలులు, ఏడాది దూడలు అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లను, వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషం కలగజేయునా? నా అతిక్రమముకై నా జ్యేష్ఠపుత్రిని నేను ఎత్తునా? నా పాప పరిహారముకై నా గర్భఫలము నేను ఎత్తునా? చాలా చాలా ఆఫర్లు దేవునికి పెడుతున్నాడు, చాలా ఖరీదైనవి, విలువైనవి. నేను అంటున్నాను, మీక అందులో ఒక్కటి నీకు సంబంధించింది కాదు. నీ జీవితానికి బయట ఉన్నవి నీవేంటి అర్పించేది? అన్నింటిలో దేవుడు ఒకడైనా అంగీకరించాడా? దేవుడు ఏం చెబుతున్నాడు? కనికరము, ప్రేమ, న్యాయముగా ప్రవర్తించుట, దీన మనస్సు కలిగినుట, ఇది దేవుడు నిన్ను కోరుతున్నాడు. అంటే ఇది వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. అర్పణ లేదా బలి లేదా నైవేద్యము నీ మనసు, నీ హృదయం, నీ జీవితంలో జరగాల్సింది. ఒకవైపున అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు, యుద్ధాలు చేస్తున్నారు, కోపగిస్తున్నారు, త్వరపడుతున్నారు.
వారిచ్చినటువంటి ప్రమాణాలకు మాట తప్పకుండా నిలబడుతున్నారు. చూడండి ఎంత ఆశ్చర్యమో. అలా ప్రమాణం చేసిన వాళ్ళే 3వ వచనంలో, యెహోవా ఇజ్రాయేళ్ళ దేవా, నేడు ఇజ్రాయేల్లో ఒక గోత్రము లేకపోయెను, ఇది ఇజ్రాయేళ్లకు సంభవింపనేలా అని బహుగా ఏడ్చిరి. యుద్ధం చేసి బెన్యామీనులను సమూలంగా నాశనం చేశారు. తప్పించుకున్న కొద్దిపాటి శేషముందే వారికి ఎవరికి వివాహానికి కుమార్తెలను ఇవ్వకూడదని ప్రమాణం చేశారు. ఇక మాట తప్పకూడదని. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు? ఇక వంశమంతా పాడైపోయింది అని ఏడుస్తున్నారు తమ సహోదరుల గురించి. ఇక అంతటితో ఊరుకోక గడిచినటువంటి యుద్ధంలో, అంటే ఆ యుద్ధంలో ఎవరైతే ఆ గోత్రాల నుంచి రాలేదో వారెవరిని వాకపు చేస్తున్నారు చూడండి మీరు. అప్పుడు ఇజ్రాయేలీల గోత్రములన్నింటిలో మిస్పాలో యెహోవా పక్షమున రాకపోయిన వారెవరని విచారించిరి. ఏలయనగా అట్టి వారికి నిశ్చయముగా మరణశిక్ష విధింపవలనని ఖండితముగా ప్రమాణం చేసి ఉండి. ఇది రెండో ప్రమాణం. అసలు వీరు ఎవరు వీరిని ప్రేరేపిస్తున్నారు? ఈ ప్రమాణాలకు వెనక మూలము కారణం ఏంటి? యెహోవా పక్షాన మిస్పాలో కూడని వారందరూ నిశ్చయంగా చచ్చిపోవాలని మళ్ళీ ప్రమాణం చేస్తున్నారు. ఒక వ్యక్తికి మరణశిక్ష విధించేదానికి మీకు అధికారం ఎవరిచ్చారు? తీర్పు తీర్చేదానికి మీకు అధికారం ఎవరిచ్చారు? యాకోబు భక్తులు అంటున్నాడు పత్రికలో 4వ అధ్యాయం 11వ వచనంలో, సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడుకుని తన సహోదరునికి విరోధముగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాట్లాడి ధర్మశాస్త్రముకు తీర్పు తీర్చుచూ ఉన్నాడు. మరి యుద్ధానికి రాని వాళ్ళు ఎవరు అని ఆలోచించినప్పుడు యాబేష్ గిలాదు నివాసులలో ఒక్కడు కూడా యుద్ధానికి రాలేదని తెలిసింది. వెంటనే వారి మీద యుద్ధం ప్రకటించారు. వారి మీదకి వెళ్ళి యుద్ధం చేశారు. అందులో పురుషులను అనేక మందిని చంపేశారు. వివాహం కానీ పురుషుని కూడాని కన్యకలందరినీ బలవంతంగా లాక్కొని వచ్చారు. ఇక తక్కిన శేషమైనటువంటి బెన్యామీలు ఎవరైతే బ్రతుకున్నారో వారి పిలిపించి వారితో సమాధానంగా మాట్లాడి వీరు తెచ్చినటువంటి స్త్రీలను వారికి ఇచ్చి వివాహం చేశారు. వీరు చేసినటువంటి రెండవ అనవసరమైన ప్రమాణాన్ని బట్టి యాబేష్ గిలాదు మీదకి వెళ్ళి అనేకుల్ని మరి అక్కడ చంపేశారు. అనేకులు నిరపరాధులు చచ్చిపోయేదానికి కారణమయ్యారు. అయితే యాబేష్ గిలాదు నుంచి తెచ్చినటువంటి స్త్రీలు ఈ మిగిలినటువంటి బెన్యామీనులకు భార్యలుగా ఇవ్వగా ఇంకా సరిపోలేదు, ఇంకా కొంతమంది తక్కువైపోయారు. దీనికి ఇజ్రాయేళ్ళు తిరిగి మరొక ఆలోచన చేస్తున్నారు. ఆలోచన చేసి బెన్యామీనులకు ఒక ఉచితమైనటువంటి భయంకరమైన సలహా ఇచ్చారు. చూడండి 19వ వచనంలో, కాగా వారు బెన్యామీనులతో ఇట్లన్నది, ఇదిగో బేతేలుకు ఉత్తర దిక్కున బేతేలు నుండి షెకెమునకు పోవు రాజమార్గమునకు తూర్పునున్న లెబోనాకు దక్షిణ దిక్కున యెహోవాకు పండగ ఏటేటా షిలోహులో జరుగునని చెప్పి బెన్యామీనులను చూచి, మీరు వెళ్ళి ద్రాక్ష తోటలలో మాటున నుండి షిలోహు స్త్రీలు నాట్యమాడు వారితో కలిసి నాట్యమాటుకు బయలుదేరగా ద్రాక్ష తోటల్లో నుండి బయలుదేరి వచ్చి పెళ్లి చేసుకున్నట్టుకు ప్రతి వాడును షిలోహు స్త్రీలలో ఒకదాన్ని పట్టుకొని బెన్యామీనుల దేశమునకు పారిపోవుడి. అంటే ఒక మాట చెప్పాలంటే కిడ్నాప్ చేసి తర్వాత వీళ్ళని పెళ్లి చేసుకోమని ఉచిత సలహా ఇస్తున్నారు.
అదే అంశాన్ని బెన్యామీనులు పాటించారు. మోషే ద్వారా దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రం ఇజ్రాయెల్కి ఏం నేర్పించింది? దొంగిలకూడదు అన్న ఆజ్ఞను వీళ్ళు అతిక్రమించారు కదా. పైగా వస్తువు కాదు, ఏ మనిషిని కానీ, ఏ స్త్రీని కానీ, ఏ పొరుగువాని, ఏ పశువుని కానీ దేన్ని దొంగిలించకూడదని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు కదా. యుద్ధములో చేరని వారి మీద పగ తీర్చుకొని వీళ్ళు ధర్మశాస్త్రాన్ని మీరారు. ఇప్పుడు తమ సహోదరులు కూడా ధర్మశాస్త్రాన్ని మీరినట్లుగా వీరే కారణమవుతున్నారు. ఒకవైపున సమస్యల మధ్యలో ఉపవసిస్తారు, ప్రార్థన చేస్తారు, దేవుని దగ్గర విచారణ చేస్తారు. ఇంతలోనే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. నాకు అనిపిస్తుంది, పైన ఒక నాయకుడు లేదా రాజు లేకుంటే మనుషులు ఇలాగనే మతి స్థిమితం లేని వారుగా ప్రవర్తిస్తారేమో. ఈ అధ్యాయం మాత్రమే కాదు, న్యాయాధిపతుల గ్రంథము ఒక వచనంతో ముగించబడుతుంది. 21వ అధ్యాయము 25వ వచనం. ఆ దినములలో ఇజ్రాయేలుకు రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచూ వచ్చెను. న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయంలో యెహోషువ మృతి పొందిన తరువాత అన్న మాట మొదలు పెడితే, అక్కడి నుంచి మొదలవుతే ఈ గ్రంథం ముగిసే వరకు, న్యాయాధిపతుల శకం ముగిసే వరకు చూడండి ఎంత గందరగోళ పరిస్థితుల మధ్యలో దేవుని ప్రజలు ముందుకు సాగుతున్నారు. ఒక యెహోషువ, మోషే చనిపోయిన తర్వాత యెహోషువ చనిపోతే ఇక ప్రజల మధ్యలో ఎటువంటి స్థితిగతులు ఉన్నాయో చూడండి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఆత్మపూర్ణులైన వారి నాయకత్వం ఎంత ప్రాముఖ్యమైందో మనం గ్రహించాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తుని మీ హృదయములలో ఆ నాయకునిగా, న్యాయాధిపతిగా, రాజుగా ప్రతిష్ఠించుకోండి. అయినను ఈ జీవితకాలం అంతా కొనసాగుతున్నప్పుడు దేవుని యొక్క పిల్లలుగా ఆత్మీయ ప్రగతిలో ముందుకు సాగేదానికి సంఘాల్లో, సమాజంలో మీ పైన దేవుడు ఎవరినైతే నాయకులుగా ఉంచాడో, హెబ్రీ గ్రంథకర్త అంటాడు కదా 13వ అధ్యాయంలో, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసినట్ల మీకు నిష్ప్రయోజనం గనక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి ఉండిడి. నేటితో న్యాయాధిపతుల గ్రంథం ముగిసింది. రేపటి పాఠంగా రూతు గ్రంథాన్ని ధ్యానం చేద్దాం. దైవకృప అందరికీ తోడై ఉండును గాక. God bless you. God bless you.